హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఇప్పుడు నా పాదాలకు సంబంధించే కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గించాను. ఎందుకంటే వేరే పని మీద బిజీగా ఉండడం వలన నేను శ్రద్ధ చూపించలేదు. సడన్గా చూసేసరికి నా పాదాలు నల్లగా అయిపోయినాయి. నల్లగా అయిపోవడమే కాదండి, అసలు నాకైతే మాత్రం ఇవి నా పాదాలే అని అనిపించాయి. సడన్గా భయం వేసింది. ఏంటంటే అంతకుముందు కలర్ చాలా ఉండి సడన్గా కలర్ తగ్గిపోతే అసలు అది మైండ్కి తీసేసుకుంటాము. అలా నీకు మైండ్కి తీసేసుకొని నాకు చాలా భయం వేసింది. వెంటనే నేను ఇప్పుడు ఇది నేను తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది నేను అప్లై చేసేసుకున్నాను. నాకు ఒకే ఒక్కసారికి మంచి రిజల్ట్ అయితే మాత్రం వచ్చింది. చాలా బాగుంది. దానికోసమే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎన్నో ఇంగ్రీడియంట్స్తో నేను చేయను, చాలా తక్కువ అసలు. దానికోసం ఒక గిన్నె తీసుకొని షాంపూ తీసుకోండి. ఏ షాంపూ అయినా పర్వాలేదు. నాకైతే సన్సిల్క్ ఉంది ఇంట్లో, అందుకే నేను ఇది వేస్తున్నాను. క్లినిక్ ప్లస్ ఉన్నా వేరే ఏదున్నా అది వేయండి, ఏం ఇబ్బంది ఏమీ లేదు. ఒక్క షాంపూ వేసుకోండి. ఇది రూపాయి ప్యాకెటు నేను వేసాను. తక్కువ ఖర్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ లాభం వచ్చేవే నేను చేస్తాను. మీకు తెలుసు కదా మన ఛానల్ గురించి. అలాగే చూడండి, అసలు నా పాదాలు అసలు నిజంగా అంటే ఎంత బిజీ అయిపోయినా మనం కొంచెం శ్రద్ధ అన్నది చూపించాలి, మరీ అలా వదిలేయకూడదు. నేను ఆ పని చేయడం వలన ఇప్పుడు నేను ఒకేసారి సడన్గా ఫోకస్ చేయాల్సి వచ్చింది. కొద్దిగా ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపించాను ఈరోజే అది. దానికోసమే మేము ముందుకు వచ్చాను. ఈ విధంగా ఈనో ప్యాకెట్ వేసాను. ఒక్కటే ఈనో ప్యాకెట్ ఒకటి చాలు, ఎక్కువ అవసరం లేదు. శనగపిండి వేస్తాను ఇప్పుడు. శనగపిండి చిన్నపిల్లల దగ్గర నుంచి నలుగు పెట్టుకుంటూ ఉంటాం కదా, అది భయం ఏం లేదు మీకు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. పాదాలు చాలా నీట్గా తయారవుతాయి. మీరే చూద్దరు కానీ నేను చెప్పేది ఏముంది, మీకు లైవ్ రిజల్టే చూపిస్తాం కదా, నేను ఇబ్బంది ఏం పెట్టను. మీకు నచ్చితేనే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు బాగా కలపండి. కలుపుతూ ఉంటే మనకు నురగలాగా వస్తుంది. ఎందుకంటే షాంపూలో మనం ఈనో వేసాం కాబట్టి మనకు కొద్దిగా నురగ వస్తూ ఉంటుందన్నమాట. వచ్చిన ఫోమ్ లాగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. ఇలా ఫోమ్లా తయారయ్యి శనగపిండి వేసాం కదా, ఇంకా బాగుంటుంది. ఉండలు లేకుండా కలపండి. కలిపిన తర్వాత పాదాలకి, ఇప్పుడు నేను నా పాదాలే, ఇవి నా పాదాలే చూడండి. ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి బాగా, మళ్ళీ తర్వాత మీరు అబ్జర్వ్ చేయాలి కదా, అందుకే చెప్తున్నాను. ఒక ప్లేట్ పెట్టుకోండి, కింద బేషన్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని దానికి ఈ ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఫోమ్ ఉంది కదా, ఈ ఫోము పాదాలకి అంటించేయండి. నీళ్ళు మాత్రం చుక్క అస్సలు పెట్టకండి. పాదాలు మొత్తానికి మీరు అంటించేసుకోండి, వెనక సైడు ముందు పక్కన మొత్తం పాదాలన్నీ కూడా. అసలు ఆ పైన నేను ఎంతవరకు అయితే రాశానో అంతవరకే డిఫరెన్స్ కనిపిస్తుంది. రాయని చోట మీకు తేడా తెలిసిపోతుంది కూడా. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ పాదాన్ని కూడా నేను అప్లై చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మీరు ఫ్యాన్ కింద అలా కూర్చుండిపోండి, ఏం కదిలించొద్దు. జస్ట్ అప్లై చేయడం, ఫ్యాన్ కింద కూర్చోవడం. ఎందుకు అంటే దానంతలా దాన్నే ఆరనివ్వండి. మనం బలవంతంగా ఆరనివ్వకుండా దానంతలా అదే ఆరనిస్తే అది ఏమవుతుందంటే మనకు కొంచెం గట్టిగా పడుతుంది. గట్టిపడి ఆరుతుంది కదా, గట్టి పడుతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే మసాజ్, చిన్నపిల్లలకి మనం మసాజ్ ఎలా చేసుకుంటాము ఆ విధంగా మీరు మసాజ్ చేస్తూ ఉండాలి. అప్పుడు కాస్త కొంచెం గట్టిగా ఉంటుంది, అయినప్పటికీ కూడా రుద్దుతూ ఉండండి గట్టిగా. ఎంత గట్టిగా రుద్దితే మనకు అంత మురికి బయటకు వస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక్క విషయం మీరేం చేయాలంటే చేతులతో మీరు రుద్దితే కొద్దిగా నొప్పి రావచ్చు. మీరు ఒకటి చేయండి, నిమ్మ బద్ద ఒకటి తీసుకోండి, సగం బద్ద తీసుకొని దానితో మొత్తం రౌండ్గా రుద్దండి. అప్పుడు ఇంకా మంచి ఫలితం అన్నది ఉంటుంది. నేను నిమ్మ చెక్క లేదు అందుకే తీసుకోలేదు, చేతులతో మాత్రమే రుద్దుతున్నాను. అయినా నాకు 90% వచ్చేసింది రిజల్ట్. చూడండి, వేళ్ళ మధ్యలో కూడా బాగా రుద్దండి, మట్టి చాలా ఉంది. అలా రుద్దు మనకు కనిపించకుండానే ఉంటుందండి. ఇప్పుడు నేను శ్రద్ధ పెట్టలేదు అనుకుందాం, కానీ డైలీ సోప్తో రుద్దిన వాళ్ళు ఉంటారు కదా, అయినా సోప్తో మురికి పోదు. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా పోతుంది. నేను క్లీన్ చేసుకొని వచ్చా, మసాజ్ చేసిన తర్వాత వెళ్ళి కడిగి వచ్చాను. షాంపూ కాబట్టి బాత్రూంలో జాగ్రత్త అండి, జారుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను క్లీన్ చేసి వచ్చాను, చూసారుగా కలర్ చూడండి ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో. ఏం చేయలేదు నేను, జస్ట్ మీరు చూసారుగా ఆరిందాకా ఉంచి బాగా మర్దన చేశాను, రుద్దాను, రుద్ది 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 వెళ్ళి క్లీన్ చేసుకొని వచ్చాను ప్లెయిన్ వాటర్తోనే. ఇప్పుడు మనం ఒకటి అప్లై చేసుకోవాలి దీనికి. అంటే ఈ న్యాచురల్గా వచ్చిన ఈ కలరు అలానే ఉండిపోవాలి అంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. నేను ముందుగానే టీ పొడి, కాఫీ పొడి కాదండి, టీ పొడి కొద్దిగా ఒక స్పూను కొద్దిగా నీళ్ళల్లో, ఎక్కువ నీళ్ళల్లో కాదు, నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఎంతసేపు అవ్వలేదు, ఒక 5-10 నిమిషాలు అంతే. నానబెట్టుకొని దాని మీదనే ఇప్పుడు ఆ టీ పొడి తీసుకొని పాదాల మీద రాస్తున్నానండి. కానీ ఇది రాసి ఉంచేయనవసరం లేదు. మీరేం చేయాలంటే రాసేసి మసాజ్ చేసేసేయండి. అంటే రాస్తూనే మసాజ్ చేయండి, అంటే మసాజ్ చేస్తూ మీరు రాయాలన్నమాట. తీసి టీ పొడి మనం టీ పెట్టిన తర్వాత మిగిలిపోయిన టీ పొడి యూస్ చేయొద్దు. ఫ్రెష్గా టీ పొడి తీసుకొని నానబెట్టి అది యూస్ చేయండి, బాగుంటుంది, రిజల్ట్ బాగుంటుంది. అంటే ఇలాగ బాగా మురికి పట్టినవి కానీ సన్ ట్యాన్ బాగా పట్టిపోయినా కానీ ఈ విధంగా చేస్తే బాగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. నేను అందుకనే వేళ్ళ మధ్యలో కూడా మసాజ్ చేసినట్టుగా మొత్తం బాగా గట్టిగా చేశాను. టీ పొడి మరి నీళ్ళు ఎక్కువ కలపకూడదు కదా, అందుకని స్క్రబ్బర్ లాగా మనం ఇది ఉపయోగించుకోవాలి కాబట్టి ఈ విధంగా నేను ట్రై చేశాను. ఇలా అయిన తర్వాత ఒక్క 5 నిమిషాలు మసాజ్ చేసినట్టుగా చేసేసి ప్లెయిన్ వాటర్తో కడుక్కొని వచ్చేసేయడమేనండి. ఇంకా మీరు చేసేదేం లేదు. ప్లెయిన్ వాటర్తో కడిగిన తర్వాత ఇప్పుడు సబ్బు పెట్టడం మాత్రం మర్చిపోకండి. టీ పొడి పెట్టిన తర్వాత రంధ్రాలు ఓపెన్ అయ్యి మురికి మొత్తం బయటికి తీసుకొని వస్తుంది. బయటికి తీసుకొని వచ్చేసిన తర్వాత మీరు సబ్బు పెట్టుకోండి. సబ్బు పెట్టుకొని క్లీన్ చేసుకొని రండి. నేను కూడా ఇప్పుడు క్లీన్ చేసి వచ్చి మీకు చూపిస్తా, సబ్బు పెట్టి క్లీన్ చేసి.
చూడండి ఎంత బాగా మురికి వదిలేస్తుందో. మూలలంట మనకి కొంచెం ఎత్తుగా ఉంది చూసారా, ఆ భాగంలో కూడా మనకి సబ్బు పెట్టి మనం అంత గట్టిగా రుద్దలేం. ఇలా చేస్తేనే మనం రుద్దగలం. అందుకే నేను ఈ విధంగా ట్రై చేశాను. తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ కూడా కాదు. ఫస్ట్ సారికే రిజల్ట్ చూడండి ఎలా వచ్చిందో. ఇందాక వేసాను కదా, ఆ ప్యాక్ వేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందో, ఆ ఫోమ్ రాసిన తర్వాత ఇప్పుడు టీ పొడి వేసిన తర్వాత దానికి డబుల్ వస్తుంది అనమాట రిజల్ట్. ఇప్పుడు రాశాను కదా, క్లీన్ చేసి తీసుకొస్తా మీకు. అందుకని చెప్తున్నా, మన ఛానల్ లేడీస్ అందరికీ బాగా ఉపయోగపడుతుంది ఇది. చాలామంది లేడీస్కి పార్లర్కి వెళ్తూ ఉంటారు ఇలా చేయించుకోవడం కోసం డబ్బులు ఖర్చు పెట్టి, అవసరం లేదు. ఇలా ఇంట్లోనే మీరు ట్రై చేయండి. అందుకే అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, అందరూ లైక్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నేను వేళ్ళ మధ్యలో చక్కగా మెల్లిగా మసాజ్ చేస్తున్నట్టుగా మురికి మొత్తం లాగిచ్చేసాను. నాకైతే మెట్టెల దగ్గర కూడా పూర్తిగా పోయిందండి. మనం నడుస్తూ ఉంటాం కదా ఎక్కువ, మెట్టెల దగ్గర ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. నల్లగా వచ్చేసింది అసలు. ఇలా రుద్దిన తర్వాత నల్లగా బయటకు వచ్చేసింది. మీరు చూస్తున్నారుగా వీడియోలో. ఇప్పుడు టవల్తో తుడిచేసుకుందాం. సబ్బుతో క్లీన్ చేసుకొని వచ్చాను, టవల్తో తుడుచుకుందాం. ఇది చూడండి పాదాలు అసలు ఎంత బాగున్నాయో కదా, చాలా ముద్దొచ్చినాయి. మీ కలర్ కూడా చేంజింగ్, నేను పైన రాయలేదు, అక్కడ ఇంకొక కలరు, నేను రాసిన దగ్గర ఇంకొక కలరు కనిపిస్తుంది చూసారా? అబ్జర్వ్ చేయండి బాగా, చాలా చాలా బాగుందండి. ఇలా నేను ఒక్కసారి చేశాను. అదే మీరు ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటే నెలకు ఒక్కసారి చేస్తే మీ పాదాలు ఎంత ముద్దుగా ఉంటాయో మీకే ముద్దు వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. సబ్బుతో డైలీ రుద్దకపోయినా కానీ నెలకు ఒక్కసారి ఈ విధంగా చేయండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.